సృజనాత్మకతను వెలికి తీసేందుకు సైన్స్‌ఫెయిర్ లు దోహదపడతాయని ఎమ్మెల్సీలు కర్రీ పద్మశ్రీ, ఐ వెంకటేశ్వరరావు, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ అన్నారు. శుక్రవారం కాకినాడ పిఎస్ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ 2024-25ను ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్లను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల అభిరుచిని పెంపొందించుకోవాలని సూచించారు. పాఠశాలల్లోని విద్యార్థులు దాదాపు 300 ఎగ్జిబిట్లను తయారు చేశారు. వ్యవసాయం, మిసైల్స్, రవాణా, పరిశ్రమలు, వాతావరణం వంటి ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఇందులో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థులు శాస్త్రవేత్తలుగా ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ తుమ్మల బాబు, సైన్స్ అధికారి వినీల్, జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి రమేష్, డివైఈఓ నాయుడు వెంకటేశ్వరరావు, కేసరి శ్రీనివాసరావు, పాఠశాల హెచ్ఎం సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చిన్నప్పుడు మేము వచ్చి ఈ స్కూల్లో ఆటలాడుకుంటూ కలిసిమెలిసి ఉంటూ ఈ స్కూల్ యొక్క ఉపాధ్యాయులతోనే కాదు విద్యార్థులు మేమంతా కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ మెలిగేవాళ్ళం. ముఖ్యంగా ఈ స్కూలు ఫస్ట్లో రెనోవేట్ చేయడానికి మా నాన్నగారు కోల హనుమంతరావు గారు
మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ I వెంకటేశ్వరరావు గారిని వేదికపై
దీన్ని వెనకాల ఒక తాటాకు పాక ఉండేది. ఆ పాక ఒక రోజుని పెద్ద మంటలతో ఈ బ్యాక్ బ్లాక్ అంతా అంటుకుపోయింది. అప్పుడు డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చి నిధులు ఇక్కడ కట్టడం జరిగింది. అది ఈ స్కూల్కి ఒక చాలా ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉందండి. ఏ ప్రోగ్రామ్కి నాకు ఇక్కడ మీ పిల్లలు చిన్నారులను చూస్తుంటే, నేను చిన్నప్పుడు పిఆర్జీ హై స్కూల్లో చదువుకున్నాను. ఈ స్కూల్లోని సైన్స్ ఫేర్ అంటే మేము ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఆ సైన్స్ ఫేరు అప్పట్లో మేము పాల్గొని వచ్చిన గౌరవ పెద్దల్ని యొక్క ఆశీస్సులు తీసుకునేవాళ్ళం. వారి ఆశీస్సులతోనే ఈ రోజునంతటి వారమే ఈ వేదిక మీద మళ్ళీ మీకు ఉపన్యాసం ఇవ్వడానికి సహకరించినటువంటి ఆనాటి మా గురువులు ఉపాధ్యాయులకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.